క్రీడలు శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కలిగిస్తాయని టీడీపీ సీనియర్ నాయకులు, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి ఈ గోవింద్ గౌడ్ అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా హోళగుంద మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గ్రౌండ్ నందు నిర్వహించిన మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ హోళగుంద Premier League three point zero ఆదివారం విజయవంతంగా ముగిసింది. ఆదివారం final match Hunter eleven X Freedom Tigers జట్ల మధ్య హోరాహోరీగా సాగింది. ఈ రసవత్తరమైన మ్యాచ్లో హంటర్ లెవెన్ విజేతగా నిలిచింది. ఈ టోర్నమెంట్ విజేతలకు నగదు బహుమతి టీడీపీ సీనియర్ నాయకులు ఈ గోవింద్ గౌడ్ విన్నర్ జట్టు హంటర్ లెవెన్ జట్టుకు పదివేల రూపాయలు, రన్నర్ జట్టు ఫ్రీడమ్ టైగర్స్ జట్టుకు ఐదు వేల రూపాయలు అందించారు. అదేవిధంగా విజేతలకు షీల్డులను టీడీపీ యువ నాయకులు బాగోడి రాము మ్యాన్ ఆఫ్ the match మరియు మ్యాన్ ఆఫ్ the series షీల్డ్లను తెలుగు యువత మండల అధ్యక్షుడు బకాడి వీరేష్ అందించారు. ఈ సందర్భంగా యువ నాయకులు రాజేంద్రగౌడ్ మాట్లాడుతూ, క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో ఆడాలని సూచించారు. అదేవిధంగా యువకులు చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా మంచి భవిష్యత్తును రూపొందించుకోవాలని అన్నారు. అదేవిధంగా వేసవి సెలవుల్లో స్వర్గీయ ఈ అనసూయమ్మ జ్ఞాపకార్థం క్రికెట్ టోర్నమెంట్ మే నెలలో నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యువ నాయకులు భువనేష్ గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, టీడీపీ మాజీ మండల కన్వీనర్ వీరన్న గౌడ్, బాగోడి రాము, పీరన్న, మల్లి, తిక్కస్వామి, జనసేన కన్వీనర్ అశోక్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎం కబీర్ సాబ్, యువ నాయకులు గిరి, వలిబాషా, షాలీ అమాన్, ఆర్గనైజర్లు సీను, సిద్ధార్థ, మల్లయ్య, గౌస్, కేస్వి మల్లయ్య, క్రీడాభిమానులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
క్రీడాకారులకి, హోళగుంద గ్రామ ప్రజలకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. గెలుపు ఓటమి అనేది సహజమే. అది గెలుపు ఎంత సంతోషాన్ని ఇస్తుందో ఓటమి కూడా అంతే దారిని చూపిస్తుంది, మనం ఏమేమి తప్పులు చేసినాము ఏమనేది. కాబట్టి మనం ఎవరు గెలిచినారు ఎవరు ఓడిపోయినారు అనేది ముఖ్యం కాదు. గెలిచిన వాళ్ళు తాత్కాలికంగా సంతోషం, కానీ ఓటమి చెందిన వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ ఫర్దర్ గా మ్యాచ్ ఉన్నప్పుడు ఎట్లా మనం ప్రిపేర్ కావాలో, ఎక్కడ తప్పులు చేసినాం అనేది తెలుసుకొని నెక్స్ట్ టైం ఆడి ఫర్దర్ గా ఖచ్చితంగా గెలుస్తారని చెప్పేసి ఆల్ the best. అప్పటికి ఇప్పుడే మొదలే చెప్తున్నా, ఆల్ the best, మళ్ళీ ఖచ్చితంగా గెలుస్తారు. ఓకే, భీష్మ కాదు భీముడు లెక్క మంచి షాట్ కొట్టి thank you. Next further గా ఇంకా ఇట్లే ముందు ఇంకా ముందు ముందు స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నా. Once again all the best both teams. ఇంకోటి ఏమంటే అందరూ ఇక్కడ యువతలు ఉన్నారు కాబట్టి, యువకులు ఉన్నారు కాబట్టి ఒక మాట చెప్పాలనుకున్నాను. ఇప్పుడు యువకుల్లో అందరికీ ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటి యువకులే నేటి యువకులే రేపటి పౌరులు అంటున్నారు. కాబట్టి ఎవరే కానీ దయచేసి ఈ బెట్టింగ్ యాప్స్ కానీ చెడు అలవాట్లకు కానీ పోకోకుండా ఫ్యూచర్ కోసం మంచి ఆలోచన చేసి ఒక ప్లానింగ్గా కోరుకుంటున్నాను. మన హొళగుందలో ఇంతకుముందు ఎప్పుడు కానీ ఎవరు అట్లా బెట్టింగ్ యాప్స్ కానీ అవన్నీ చేయలేదు. కానీ ఈ నడుమ కొంతవరకు నాకు తెలిసిన సమాచారం ప్రకారం చెప్తున్నాను. కొంతమంది పిల్లలు పబ్జి అని అదని ఇదని ఇట్లాంటివంటి వ్యసనాలు పోకున్నట్ల, చెడు అలవాట్లు పోకున్నట్ల ఖచ్చితంగా మంచి భవిష్యత్తు కోసం ప్లానింగ్ చేసుకోండి. ఈ రోజు రేపు జనరేషన్ చాలా హైలీ కాంపిటీషన్ ఉంది, ఏది అంత ఈజీగా రాదు ఇప్పుడు. కాబట్టి ఖచ్చితంగా చదువు పరంగా కానీ ఏదైనా కానీ వృత్తిపరంగా కానీ ఏదైనా కానీ కాన్సన్ట్రేట్ చేసి ఫర్దర్గా బెటర్ ఫ్యూచర్ కోసం అందరూ ప్లాన్ చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మన అమీర్ సార్ గారు చెప్పినట్టు ఈ స్టేడియం కోసము ఖచ్చితంగా మా వంతు కృషి చేస్తాము. ఒకవేళ కాకుండా కూడా హొళగుందలో దాతలు చాలా మంది ఉన్నారు, అందరిని పట్టుకొని కానీ ఏదో ఒక కృషితో ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి సభాముఖంగా మాటిస్తున్నాను. Thank you thank you very much. ఫర్దర్గా మన ఆర్గనైజర్స్ ఇంతవరకు సపోర్ట్ చేసి ఇవన్నీ మనం ఇంత సంతోషాన్ని ఇవంతా అనుభవిస్తున్నామంటే మన ఆర్గనైజర్స్ చేసిన ఒక కష్టం ఇది. వాళ్ళని ఖచ్చితంగా ఇంకా ప్రోత్సహిస్తాము. ఫర్దర్గా ఏదున్నా కూడా ఖచ్చితంగా రండి, ఖచ్చితంగా మా సపోర్ట్ మా వంతు సాయం ఖచ్చితంగా చేస్తాము. ఇంకోటి నెక్స్ట్ ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నా. నెక్స్ట్ మేలో మా అమ్మగారి జ్ఞాపకార్థం ఒక తాలూకా స్థాయి క్రికెట్ పోటీ పార్టిసిపేట్ తీసుకోవాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మేలో ఖచ్చితంగా చేస్తాము. ఈ కప్పు తాలూకా స్థాయి కాబట్టి మనకు హోళగుంద మండలం ఫస్ట్ ముఖ్యము కాబట్టి ఖచ్చితంగా హోళగుంద మండలం వాళ్ళు ఆ తాలూకా స్థాయి టోర్నమెంట్ అప్పు ఇప్పుడు ఎట్లా కొట్టినారో అప్పుడు కూడా కొడతారని ఇప్పుడే ఆల్ the best చెప్తున్నాను. Thank you thank you very much.